ఎన్టీఆర్ కెరీర్లో హెవీ ఎక్స్పెక్టేషన్స్తో తెరకెక్కుతున్న సినిమాల్లో డ్రాగన్ ఒకటి. ఈ సినిమా కథ, స్క్రీన్ ప్లే దృష్ట్యా చాలా విభిన్నంగా ఉండనున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే డ్రాగన్ పై మైత్రి మూవీ మేకర్స్ అలాగే లెజెండరీ డైరెక్టర్ రాజమౌళి కూడా ఓ రేంజ్లో హైప్ ఇచ్చారు. డైరెక్టర్ రాజమౌళిని కూడా ఆకర్షించిన ఆ కథ ఏంటని సినీ విమర్శకులు సైతం ఆశ్చర్యపోతున్నారు. అయితే ప్రేక్షకుల్లో ఇంతలా హైప్ క్రియేట్ చేస్తున్న ఎన్టీఆర్ డ్రాగన్ మూవీలో నటించనున్న హీరోయిన్ గురించి అభిమానులకు కిక్కిచ్చే న్యూస్ ఒకటి సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. యానిమల్ సినిమాతో యావత్ కుర్రకారును ఉర్రూతలూగించిన హాట్ బ్యూటీ tripti dimri డ్రాగన్లో హీరోయిన్గా చేయనుందని తెలుస్తోంది. ఇప్పటికే యానిమల్ సినిమాలో తన అందంతో పాటు నటనతో అటు నార్త్ ప్రేక్షకులనే కాకుండా ఇటు సౌత్ ప్రేక్షకులను కూడా ఓ రేంజ్లో ఆకట్టుకుంది. మరి అలాంటి క్రేజ్ సంపాదించిన ఈ ముద్దుగుమ్మ ప్రస్తుతం డ్రాగన్లో చేయనున్నట్టు ఫిల్మ్ నగర్లో చర్చించుకుంటున్నారు. అయితే ఈ విషయంపై ఎన్టీఆర్ వీరాభిమానులు ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేస్తున్నారు. తృప్తి లీడ్ హీరోయిన్ కాదని సెకండ్ హీరోయిన్ అని పోస్టులు పెడుతున్నారు. అయితే ఇందులో నిజమెంత ఉందో తెలియదు కానీ ఇప్పుడు ఈ విషయం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ఏదేమైనా డార్లింగ్ Prabhas నటించనున్న స్పిరిట్ మూవీతో పాటు ఇప్పుడు ఎన్టీఆర్ నటిస్తున్న డ్రాగన్లో ఛాన్స్ కొట్టేయడంతో tripti dimri ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మారింది.